కర్నాటకలో ఘోరం జరిగింది. కాసేపు ఏకాంతంగా మాట్లాడుకోవడం కోసం లాడ్జ్కొచ్చిన ఓ జంటపై దాడి చేసిన దుండగులు ఆమెపై సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. ఈ ఘటన రాష్ట్రంలో తీవ్ర కలకలం సృష్టించింది. తన భార్యను ఏడుగురు ఆగంతకులు సోమవారం అపహరించి సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారని హవేరీ జిల్లా హనగల్ పోలీస్ స్టేషన్లో తౌసిఫ్ అనే వ్యక్తి బుధవారం ఫిర్యాదు చేశాడు. పొంతన లేకుండా మాట్లాడుతుండటంతో పోలీసులు ముందు కేసు నమోదు చేయలేదు. ఒక యువతిపై కొందరు మోరల్ పోలీసింగ్ చేస్తోన్న వీడియో వైరల్గా మారింది. దీంతో పోలీసులు ఆ లాడ్జికి వెళ్లి సీసీ కెమెరా ఫుటేజ్ని పరిశీలించారు. ఒక జంట వద్దకు వెళ్లిన ఏడుగురు అనుచితంగా ప్రవర్తించినట్లు గుర్తించారు. వారిలో ముగ్గురిని అరెస్ట్ చేసి విచారించగా యువతి ఆమె స్నేహితునిపై దాడి చేసినట్టు అంగీకరించారు. పరారీలో ఉన్న మరో నలుగురు నిందితుల కోసం గాలిస్తున్నామని జిల్లా ఎస్పీ అన్షుకుమార్ తెలిపారు. పరిచయం ఉన్న కేఎస్ఆర్టీసీ డ్రైవర్తో మాట్లాడేందుకు ఆమె హోటల్ గదికి వెళ్లిన సమయంలో దాడి జరిగిందని అనుమానిస్తున్నారు. నిందితులు ఈ లాడ్జి దగ్గర కాపు కాసి వచ్చే జంటలపై తరచూ ఇలాంటి దాడులకు, అత్యాచారాలకు పాల్పడుతున్నారన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర కలకలం సృష్టించింది. ప్రభుత్వం ఈ ఘటనను బయటకు రాకుండా ప్రయత్నిస్తోందని విపక్ష భారతీయ జనతా పార్టీ దుమ్మెత్తిపోస్తోంది.